రాత్రి ఒక లైవ్ జరుగుతుంది. ఆ లైవ్లో హైందవ పండితులు చెప్తా ఉన్నారు. ఆ మాట నాకు బాగా నచ్చింది. అదేంటంటే వారు ఏమంటారు అంటే, విగ్రహారాధన చేసేవాళ్ళు నరకానికి పోతారు అని మన గ్రంథాల్లో కూడా చూపిస్తారు కొంతమంది. మన గ్రంథాల్లో అలా ఎందుకుంది అంటే, వాళ్ళు హైందువులైనప్పటికీ ఒప్పుకున్నాడు ఆయన మాత్రం. కొంతమంది ఒప్పుకోరు అలాగా. ఏం ఒప్పుకున్నాడంటే, విగ్రహారాధన చేస్తే నరకానికి పోతారు మీ గ్రంథాల్లో ఉంది కదా అని చూపిస్తారు కొంతమంది. అయితే అది ఎవరి కోసం ఉందో చదవరో అన్నారు. మరి ఎవరి కోసం ఉంది అంటే ఆయన చెప్పే వివరణ ఎలా ఉందంటే, ఇక బంధాలను అన్నిటినీ విడిచిపెట్టి ప్రత్యేకంగా దేవునికి సమర్పించుకుని యోగుల్లాగా ఋషుల్లాగా ఉండిపోయినోళ్ళు వాళ్ళు ఎలా ఆరాధించాలంటే ఆత్మనే పరమాత్మగా ఆరాధించాలంట. ఆయన ఏం చెప్తున్నాడు? ఆత్మనే పరమాత్మగా ఆరాధించాలి. వాళ్ళకి విగ్రహంతో ఇంక పని లేదు, వాళ్ళు దాటి వెళ్ళిపోయారు. మరి విగ్రహారాధన మనందరికీ విగ్రహారాధన అవసరం. ఎందుకంటే మనం ఆ యోగులం కాదు కాబట్టి, అంత నిష్ట మనకు లేదు కాబట్టి, మనకి ఇంకా అంత భక్తి లేదు కాబట్టి, మనకి ఆ విగ్రహం లేకపోతే నిగ్రహం రాదు కాబట్టి అని చెప్పి ఆయన వర్ణిస్తూ ఉన్నాడు. అంటే ఆయన చెప్పిన మాటలను బట్టి ఏమర్థమవుతుందంటే, యేసుక్రీస్తు చెప్ ప్రభువారు చెప్పిన మాటలు సాధారణ భక్తిని దాటి ఉన్నతమైన భక్తిలోకి తీసుకెళ్ళిపోయింది. ఏ భక్తిలోకి తీసుకెళ్ళిపోయిందంటే, దేవుని బిడ్డలారా, బయట ఉన్న వాళ్ళు చేసే భక్తి, యోగులు చేసే భక్తి రేంజ్కి దేవుడు మనల్ని తీసుకెళ్ళిపోయాడు. హల్లెలూయా. బైబిలు ఎందుకు విగ్రహారాధన ఖండిస్తుంది? బైబిలు దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని ఎందుకంటది అంటే, మనల్ని దేవుని బిడ్డలారా భక్తిలో బాల్య దశలో ఉంచాలనుకోలేదు దేవుడు. ఇహలోక బంధాలు మనకు ఉన్నప్పటికీ, దేవుని బిడ్డలారా లోకాశలు మనకు ఉన్నప్పటికీ, ఏది ఏమైనా దే యేసుక్రీస్తు ప్రభువారు తన కృపచేత మనలను రక్షించుకుని చేసిన అపరాధాలు దోషాలు నిమిత్తం ఎంతో భక్తి చేసి దాన్ని పోగొట్టుకోవాలి, నేనే కష్టపడి నా పాపాన్ని నేనే కష్టపడి పోగొట్టుకోవాలి, నాకు ఆ పాపాన్ని నేనే పుణ్యాలు చేసి పోగొట్టుకోవాలి, నా పాపం కోసం నేనే పోరాటం చేయాలన్నట్టు కాకుండా దే యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన పాపం నుండి మనం బయటపడడానికి ఆయన కూడా హెల్ప్ చేసి హెల్ప్ చేసి మళ్ళీ మీరు పాపంలోకి వెళ్ళంటారని కాదు, మనల్ని ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్ళిపోయాడంటే, మరి ఆ బయట ఉన్న వాళ్ళు పెద్దలు చెప్పే, ఆ పండితులు చెప్పే ఏ ఉన్నతమైన భక్తి గురించి చెప్పావో ఆ ఆ ఇతర గ్రంథాలు కూడా ఏ ఉన్నతమైన భక్తి గురించి చెప్పాయి, ఆ భక్తిలోకి బైబిల్ మనల్ని తీసుకెళ్ళిపోతుంది.
మనం
క్రైస్తవులు ఎందుకు విగ్రహారాధన ఖండిస్తారు అంటే, దేవుడు ఇంకేటేళ్ల కాలం భూమి పుట్టింది మొదలుకుని ఇప్పటిదాకా కొన్ని వేల సంవత్సరాలు అయిపోతున్నా కూడా మీరు ఇంకా ఆ బాల్య దశలోనే ఉంటారేంట్రా? కాదు కాదు, వస్తు సంబంధమైన